చూడండి ఫ్రెండ్స్, ఇగో మందు కలుపుతుర్రు. ఈరోజు మందు వేస్తారట. ఒకటే.
ఏం మందు అంటే ఇగో చూడండి, మనది ఆర్గో బూస్టర్. ఆర్గో బూస్టర్ పిలకలకు సంబంధించింది. ఆర్గో బూస్టర్ 3 17 రెండు మిక్సింగ్ కలిపి ఇస్తాను.
అదేమో మొత్తం వేస్తుర్రు, ఇదేమో హాఫ్ వేసిర్రు, హాఫ్ అట్లనే పెట్టిర్రు. అది హాఫ్ తర్వాతకి వేస్తారట, ఇప్పుడు వేయరంట.
మనకి కొంచెం పొలం కాబట్టి ఆ సగము, ఇది మొత్తం ఇట్లా.
బస్తాలకైతే ఎత్తుతుండు చూడండి ఫ్రెండ్స్.
ఈ బత్తాలకు ఎత్తుకుని పోయి మన బైక్ వెళ్ళాలి. పోబ్బా, అది ఎనుకో నారైపో, నాటైపో అలా.
గివి పెడితే.
ఇక్కడైతే నారు పోసినాం ఫస్ట్. నారు పోసిన తర్వాతకి కొంచెం నారు మిగిలి ఉండే. నారు మిగిలిన వేరే వాళ్ళు నారు విక్క పోయారు. నారు విక్క పోయినాక ఇగో నాటేస్తే మళ్ళీ మొలవలే. ఇప్పుడు రామేశ్వరి మళ్ళీ వేస్తుంది నాటు. చూడండి రామేశ్వరి ఎట్లా వేస్తుందో నారుమడి దగ్గర. ఇప్పుడైతే మనం మందు చల్లాలి. మందు పోతా ఇగో ఇదే మన బైక్.
మా రాజు అయితే ఇప్పుడే దిగుతుండు పొలంలోకి. ఇక్కడనైతే వాళ్ళు వేయలేదు, వేసిర్రు కానీ అది ఏనుకోలే వాటర్ ఉండడం వల్ల. నేను కొంచెం వేసినా కానీ నారు లేదు అక్కడ వేద్దామంటే. ఇప్పుడైతే మా Raju దిగిండు, చల్లుతుండు. వర్షం వచ్చేటట్టుందని తొందర తొందరగా చల్లుతుండు. మామయ్యనైతే కూర్చొని చూస్తుండు ఫ్రెండ్స్. మాదైతే అరెకరం కాబట్టి మేమైతే సగం బస్తానే చల్లుతున్నాం. ఒక బేషన్లో పోసుకొని పోయిండు. చాలా ఉన్న వాళ్ళైతే చాలా చల్లొచ్చు, కానీ మేమైతే సగం బస్తానే చల్లుతున్నాము. ఒకటేమో ఒక బస్తా, ఒకటి సగం బస్తా. ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళిపోతూనే ఉన్నాడు మా Raju అయితే, కనిపిస్తలేడు. ఈ మందు చల్లడం అయితే చాలా కష్టం, ఎందుకంటే ఆ బురదలో నడవాలి, ఆ చెట్లను చూసుకుంటూ నడవాలి, మళ్ళీ ఒక్క చెట్టును కూడా తొక్కకుండా నడవాలి. ఆ వరిని, చెట్టు అన్న సారీ, ఆ వరిని అయితే ఒక్కటి కూడా తొక్కకుండా చూసుకొని నడవాలి. ఆ పింక్ కలర్ బట్ట ఎందుకు అక్కడ కనిపించే బట్ట పింక్ కలర్ ఎందుకు కట్టిరంటే కొంగలు ఉంటాయి, కొంగలు కాకులు అవి తొక్కకుండా, పక్షులు ఏవి తొక్కకుండా, పక్షులు గిట్ల తొక్కితే అవి కింద పడిపోతుంది, అది ఏనుకోదు. అందుకనే అరే పింక్ కలర్ బట్ట కట్టిండు అక్కడ మా రాజున్న దగ్గర, మా మామయ్య కట్టిండు అది. ఆ బట్ట అయితే మా ఎల్లక్క అని మా ఇంట్లో ఉండేది, మా పెద్దమ్మ, ఆ పెద్దమ్మది కట్టిండు బట్ట. ఆ పెద్దమ్మ అయితే లేదు, ఇప్పుడైతే చనిపోయింది. అందుకే ఆ పెద్దమ్మ గుర్తుగా పొలం దగ్గర కట్టాలని ఆ బట్ట అయితే కట్టిండు, చీర చింపి కట్టిండు.
ఇటు సైడ్ వస్తుండు మా రాజు అయితే. గాలి అయితే ఫుల్ వస్తుంది, వర్షం వస్తుందేమో అని భయపడుతుండు. వర్షం వస్తే మా మామయ్య తోటి పొల్లు పొల్లు తిట్లుంటాయి. ఎందుకంటే ఎంతసేపు ఇడికి వచ్చి కూర్చున్నాడు కొద్దిసేపటి దాకా. కొద్దిసేపటి దాకా కూర్చొని సల్లు తాగు సల్లు తాగు సల్లు తాగు అని టైం పాస్ చేసిండు. అందుకే మా మామయ్య ఎక్కడ తిడతాడో అని, మా మామయ్య ఎక్కడ తిడతాడో అని తొందర తొందరగా చల్లుతుండు. అలా నడవడం కష్టమైనా కానీ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చల్లుతుండు. మంచిగా చల్లు, మంచిగా చల్లు. మామయ్య ఏం తిట్టాడు కానీ నిమ్మలంగా చల్లు. వర్షం పడితే మామయ్య తిడతాడనే కదా నీ బాధ అంతా.
అయిపోతే ఏం కాదు ఇక. వర్షం పడదాక ముద్ద ముద్ద అవుతుంది, అర్థమైందా? పాయింట్ జారిపోయింది.
మందు అయితే కొంచెం ఉంది అటు తట్టలు, కానీ అది సరిపోదని మళ్ళీ ఇటు వచ్చిండు కదా అనేసి మళ్ళీ తట్టలో పోసుకొని పోదామని వచ్చిండు. తట్టలో పోసుకుంటుండు. మేమైతే వాళ్ళం హెల్ప్ చేస్తలేము, ఎందుకంటే ఆయననే చల్లుతా అని అన్నాడు.
అవో నువ్వు కూడా తలుతీగా.
చల్లుతా అని అన్నాడు. నేనైతే కొంచెం చల్లిన దెబ్బకే ఇక నాకు నడవని కొత్తలేదు, కాళ్ళకు మొత్తం మట్టి అంతా గీరుకుంటుందని మళ్ళీ మీదకి వచ్చేసిన.
నడవత్తలేదు అలా.
రాజే చల్లుతుండు ఇక. దాని నిండా పోసుకొని పోదాను, మళ్ళీ ఇటు వచ్చిండు కదా, మళ్ళీ అటు పోయేసరికి మళ్ళీ నడిచేసరికి లేట్ అవుతుందేమో అని ఇటు వచ్చిండు. ఫస్ట్ అయితే ఒక బేషన్ చల్లిండు, మళ్ళీ ఇంకొక బేషన్ పోసుకొని పోతుండు. చాలా పోసుకున్నా కూడా బరువు అవుతుంది అని చెప్పి సగమే, సగం అంటే సగం ఏం కాదు, వెళ్తి కొంచెం కొంచెం వెళ్తి పోసుకున్నాడు.
సగానికి ఎక్కువనే.
మళ్ళీ పోతుండు ఇక. జాగ్రత్తగా నడువు, ఆ పాయింట్ మీదికి అనుకోరాదు, బురద అంటింది.
వచ్చేది నువ్వేగా.
నిమ్మలంగా దిగు. పట్టుకోవాలా? పట్టుకోవాలా? ఇవ్వాలా?
లేదు, బరువు ఉంది, లేవని.
మరి వెనకకు వాడేవు, వెనకకు వాడేవు.
ఏం స్కూల్ టైం అయిందా? అయిందా టైం?
ఇప్పుడే మళ్ళీ అలాగ దిగిండు. ఒక బేషన్ చల్ల, ఇది రెండో బేషన్. హాఫ్ బస్తాల ఎన్ని బేషన్లు అవుతాయో చెప్తా మీకు. నాకు కూడా తెలియదు, అందుకే అయినాక చెప్తా అని చెప్తున్నా. తెలిసి ఉంటే ఫస్ట్ చెప్పేదాన్ని ఎన్ని బేషన్లు అవుతాయని.
ఆ బేషన్ అయితే జారుతుంది, మీదికి అనుకుంటా అనుకుంటా చల్లుతుండే, ఎందుకంటే అది బరువు ఉంది కదా, అందుకే జారుతుంది బేషన్. ఒక్కోసారి అల్లనే కాళ్ళ మీద పడ్డా పడుతుంది, ఒక్కోసారి మనమే బ్యాలెన్స్ ఆగలేక అల్ల పడిపోయినా పడిపోతాం. ఇంతసేపు నేను అట్లనే నాకు బ్యాలెన్స్ ఆపుకోలేక నేనే అలా పడపోతుంటే కొద్దిసేపు కొంచెం జస్ట్ మిస్ అయింది, లేకపోతే అలా పడుతుంది నేనే. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా చల్లుతుండో. మళ్ళీ ఆ పింక్ కలర్ గుడ్డ కాడికి పోయిండు, ఎందుకంటే మా పెద్దమ్మ గుర్తు కాబట్టి అది ఇక్కడ కట్టిండు. ఎందుకంటే అది చూసినప్పుడు అలా ఆమె గుర్తుకు రావాలని మా మామయ్య ఇక్కడ కట్టిండు. మళ్ళీ ఇటు సైడ్ వచ్చిండు, మళ్ళీ పోసుకొని పోతాడు ఇక.
మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends, subscribe.